మీ బండి ఎంట్రీ చేయించారా?
చెప్పు చెప్పు.
మీరు బండి ఎంట్రీ చేయించారా? ఏమంటున్నారు అధికారులు?
నాకేం, మీరు అనుకుంటే
పార్కింగ్ ఏరియాలో పెట్టి అమ్మచ్చా?
మాకు తెలుసు సార్, అది మీరు వద్దంటే కూడా మేము వెళ్ళిపోతాం.
వద్దంటే కాదు, ఎవరు వద్దంటారు?
మాకు తెలియదు, మాకేం.
ఆ? ఎవరు వద్దంటారు? ఎందుకు వచ్చినావు? ఎక్కడ అమ్ముతావు?
మీది మీ
ఏదైనా దుకాణం వాళ్ళు పిలిచారా? ఎట్లా
మీది షాప్, మీ షాప్ ఉందా? మీ షాప్ కేటాయించారా? బై సాబ్.
ఫస్ట్ వీడియో ఆపండి మీరు.
రైతుల కోసం తీయండి. మేము రైతులండి, దూరాభారం నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడానికి జాగా లేక ఉన్న పార్కింగ్లో పెట్టి ఏదో అమ్ముకొని వెళ్దామని మేము రిక్వెస్ట్ చేసుకొని సెక్రటరీ గారికి మేము మనవి చేస్తున్నాం
నువ్వు ఆగునానా.
అది పద్ధతి.
సార్.
అంటే
మేము దాని గురించి మీరు మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మేము కూడా ఎక్కడి నుంచి వస్తాం, ఒక కొట్టుకి 5 బళ్ళు 6 బళ్ళు వస్తాయి. ఆ విధంగా మార్కెట్కి రోజు 100 బళ్ళు వస్తాయి. ఉన్న ఈ 10 రోజులే కదా ఏదో రైతు అమ్ముకోగలిగేది ఎవరైనా కానీ. దాని గురించి మా కోరిక మేరకు మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి గారిని, మన మార్కెట్ చైర్మన్ గారిని, ప్రెసిడెంట్ మన చంద్రబాబు నాయుడు గారిని, మన రేవంత్ రెడ్డి గారిని, మన మినిస్టర్ వ్యవసాయ శాఖ మినిస్టర్, మేము మార్టూరు ప్రకాశం డిస్టిక్ అద్దంకి, చిన్నారి కట్ల అందరూ రైతులు మొత్తం.
మీరు ఎక్కడికి నుంచి వచ్చారు? అచ్చా. మీరు ప్రతిసారి తీసుకొస్తారా మీరు?
ప్రతి సంవత్సరం నా 100 లారీలు ఉంటాయి. ఈ 10 రోజుల్లో రోజుకు 5 లారీలు లెక్కన హైదరాబాద్ మార్కెట్ మొత్తం మీద ఏడైనా కానీ, గుడిమల్కాపూర్ కానీ, పటాన్చెరువు కానీ, లింగంపల్లి కానీ, ఏ మార్కెట్లోనైనా కానీ నా ఎంఎల్ఆర్ అనే మార్కు మీద 10 బళ్ళు ఉంటాయి.
ఇప్పుడు కమిషన్ ఏజెంట్లకు అంటే మీకు, అంటే మీ ఇక్కడ మీకు ఇండివిజువల్గా మీరు అమ్ముతున్నారా?
కమిషన్ ఏమి సార్, మామూలుగా ఇస్తే ఇండివిజువల్గా కొన్ని అమ్ముకుంటాం, ఏదో వాళ్ళ కొట్టు పేరు చెప్పి ఏదో వచ్చాం కాబట్టి అమ్ముకోవాలి కాబట్టి. ఎందుకంటే అండి ఇక్కడ వాళ్ళు లేకపోతే మేము చేయలేము. ఏదో ఒక బిర్రు ఉండాలా, మాకు వెనకమాల సపోర్ట్ ఉండాలా, రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ ఉండాలా, మినిస్టర్ గారి సపోర్ట్ ఉండాలా, ప్రజల సపోర్ట్ ఉండాలా, వ్యవసాయ కార్మికుల సపోర్ట్ ఉండాలా, అందరూ సపోర్ట్ ఉండాలి.
కరెక్ట్.
ఇక్కడ వస్తే 2 రోజులు పెట్టుకుంటే లారీ ఓడితోటి ఇబ్బంది అవుతుంది మాకు. వాళ్ళు అక్కడి నుంచి ఈ కొనుక్కునే వ్యాపారస్తులు కూడా ఉన్న ప్రదేశాన్ని ఫ్రీగా ఉంటే కొనుక్కుంటారు, ఒక సొంత మాదిరిగా ఉంటే. ఎక్కడో పెడితే రారు. అక్కడ అందరూ ఒక వచ్చే జాగాలోకి వస్తే ఇప్పుడు ఒక వస్తువు ఒకసారి దొరికింది, మాలని ఎందుకు పెట్టుకుంటున్నారు? అన్ని డీమార్ట్ అని ఇక్కడైతే అన్ని దొరుకుతాయి అని ఒక మార్కెట్ ఇది. మేము ఎక్కడి నుంచి వచ్చినా
అంటే మీరు అక్కడ ఆంధ్రలో కమిషన్ ఏజెంటా? అచ్చా
మేము అక్కడ రైతుల దగ్గర ఏదో కొనుక్కొని చిల్లర చిల్లరగా కొనుక్కొని అవి కాసి అవి కాసి చేసుకొని వస్తూ ఉంటాం. అదే దానికి కొంతమంది రైతులు వస్తారు,
అచ్చా.
మీకు అక్కడ మార్కెట్ ఉండదా?
మిమ్మల్ని మార్టూరు మార్కెట్ ఉందండి, దాన్ని బట్టి మేము బేస్ చేసుకొని ఇక్కడ మార్కెట్ పెట్టుకున్నాం. ఏదో దొరికితే ఏదో మూటకు ఏదో 50-60 దొరికితే అక్కడ నడవండి, అవన్నీ వేస్ట్ అండి.
నెల్లూరు, ఒంగోలు అక్కడ ఉంటాయి కదా.
అవన్నీ ఆ ఏరియా నడవదు. తింటారు కానీ జ్యూస్ తాగుతారు కానీ ఏదో ఒక తింటే ఒక టన్ను తింటారు రోజు.
మిగతా ఉండదు కదా సేల్.
మొత్తం మీద ఆంధ్ర మొత్తం మీద పోతే ఒక లారీ పోతాయి. ఇక్కడ రోజు ఒక 20 లారీలు బిజినెస్ జరిగింది. అది దానివల్ల దయ వచ్చి మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
మీరు అంటే రిక్వెస్ట్
మరి మీరు అంత దూరంగా తీసుకొస్తారు కదా, ఏమైనా లాభం ఉంటుందా మరి ఏంటి?
రిక్వెస్ట్ ఏముండవు సార్, చెయ్యాలి కదా.
ఇప్పుడు చొక్కాలు అమ్మేవాడు చొక్కాలు అమ్మవాలా, ఏది మన అమ్ముతుంటారు కదా రోడ్డు మీద పెట్టుకుని తోపుడు బండి వాడు అమ్ముకుంటాడు, వాడికే లాభం ఉంటుంది. వాడికి ఏదో వాడుకొని కాయలు వేస్తుంటే మేము లేబర్ ఇవన్నీ ఇచ్చుకోవాలి సార్. మామూలుగా మూట కూలి అని లారీ బాడిగా రైతుకి ఇచ్చుకొని ఏదో ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
ఉమ్.
ఏదో బండికి ఏదైనా దొరికితే దొరికితే, ఏదైనా బండికి 10,000 5,000.
మీ పేరు? పేరేంటి? మీరు ఏజెంటా?
రైతు అనుకోండి, రైతు
రైట్.
ఏం పేరు మీది?
లింగేశ్వరరావు ముద్దన మిరపకాయలు పండిస్తుంటాం.
ఓకే.
మనే 600 సార్. అన్న అన్ని మిక్సింగ్ ఉంటాయి అన్న.
గంటకి 50 రూపాయలు పడుతుంది, నాకు పడుతున్నాయి 10,000 అక్కడ. అయినా మరి 400 పడుతున్నాయి.
470 కిలోమీటర్లకి ఉలవపాడు నుంచి మామిడికాయలు వేసుకుంటాను నేను హైదరాబాద్కి. నాకు 6,000 ఇస్తున్నారు అని చెప్పా. నువ్వు మనుషులు బైకులు అన్నావు కాబట్టి నీకు దాంట్లో పోలీసులు ఆపి ఫైన్ అనేది నేనే కట్టుకుంటాను అని చెప్పా. మాట్లాడుకుంటా 70 అన్నాడు.